హలో, అందరూ ఎలా ఉన్నారు? వీడియోని స్టార్ట్ చేసే ముందు ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. sudheer babu మొదటిగా మహేష్ బాబు గారి బావగా ఫిల్మ్ ఇండస్ట్రీలో అడుగుపెట్టిన శివ మనసులో శృతి మూవీతో తను హీరోగా మారారు. ఆ తర్వాత కొన్ని మూవీస్ అయిన వి, అలానే సమ్మోహనం, మాయామశ్చింద్ర వంటి మూవీస్తో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకున్నారు. అయితే ఈయన ఎప్పటికప్పుడు తన సోషల్ మీడియాలో తన ఫ్యామిలీతో ఉన్న పిక్స్ని అది షేర్ చేస్తూ ఉంటారు. అలానే ఆయన వైఫ్ అయిన ప్రియదర్శిని గారు కూడా తమ ఇద్దరు కుమారులతో కలిసి ఉన్న కొన్ని పిక్స్ని అవి ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. సో ఈ పిక్లో కూడా వాళ్ళ పెద్దబ్బాయి చెరిష్ని కూడా మనం చూసేయచ్చు. అయితే రీసెంట్గా ఈరోజు వాళ్ళ యానివర్సరీ సందర్భంగా you are my confidence, you are my best friend అంటూ ప్రియదర్శిని గారు తన సోషల్ మీడియాలో sudheer babu గారితో ఉన్న కొన్ని పిక్స్ని షేర్ చేశారు. అలానే sudheer babu గారు కూడా తన సోషల్ మీడియాలో ప్రియదర్శిని గారి ఫస్ట్ పిక్ అంటే తమ పెళ్లి చూపులకి పంపిన పిక్ని తన సోషల్ మీడియాలో షేర్ చేశారు. సో అంతేకాకుండా హ్యాపీ యానివర్సరీ my love అంటూ కూడా తన క్యాప్షన్ని జోడించారు. సో sudheer babu గారు త్వరలోనే హరోం హర మూవీతో మన ముందుకు రాబోతున్నారు. ఆ మూవీ సక్సెస్ అవ్వాలని కోరుకుందాం. అలానే ఛానల్ని కానీ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేసేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for love and support.